హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే స్టార్ ఫ్రూట్స్. ఇదేంది స్టార్ ఫ్రూట్స్ గురించి స్టార్ ఫ్రూట్స్ అంటుంది అని అనుకోవద్దు. ఇవైతే మందులేని కాయలండి. ఇంటి దగ్గర పెరిగిన చెట్టుకే కోసుకొచ్చిన కాయలు. నేను ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నుండి వాళ్ళ చెట్టు కాసినండి. చాలా చిన్న చెట్టు, కానీ ఎన్ని కాయలు అంటే అన్ని కాయలు వెళ్ళినాయి. ఇక నాకు అసలు మనసు ఆగలేదండి, చూడంగానే తెంపేసుకోవాలి అని అనిపించింది. తను కూడా, నా ఫ్రెండ్ కూడా కోసుకో అని అంటే నేనైతే చాలా కాయలే తెంపిన. తనకి కొన్ని ఇచ్చి నేను కొన్ని తీసుకొచ్చిందండి. మళ్ళా అందులో మార్కెట్లో దొరికే కాయల కంటే కూడా ఇట్లా మన ఇంటి దగ్గర పండిన కాయలంటే ఎంత బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కదా, మందు లేని కాయలు అన్నమాట. అందులో మళ్ళీ స్టార్ ఫ్రూట్ హెల్త్కి ఎంతో మంచిది. ఎన్నో లాభాలు ఉన్నాయండి దీంతో. స్టార్ ఫ్రూట్ తినడం వల్ల హార్ట్ హెల్తీగా ఉంటుంది. వాల్స్ బ్లాక్ అవ్వడం కానీ హార్ట్ స్ట్రోక్ రావడం కానీ జరగదండి. గుండెకు చాలా మేలు చేస్తుంది ఈ స్టార్ ఫ్రూట్. అదేవిధంగా బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్ ఉంచుతుంది. మళ్ళా మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ని పెంచి ఎటువంటి ఇన్ఫెక్షన్ని కూడా మన దరిదాపుల్లోకి రానివ్వదు. మళ్ళీ మన చర్మం పైన వయసు పెరిగిన కొద్దీ ముడతలు వస్తాయి కదండి, స్టార్ ఫ్రూట్ తినడం వల్ల ముడతలు రావడం కొద్దిగా తక్కువగా ఉంటుంది. మనం హెల్తీగా యంగ్గా కనిపిస్తామండి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా స్టార్ ఫ్రూట్ వీలైన మట్టుకు తినండి అండి. నేను మాత్రం ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు స్టార్ ఫ్రూట్స్ కోసి కడిగేసి ఉప్పు కారం వేసి పిల్లలకు కూడా పెట్టిన, నేను కూడా తిన్నానండి. టేస్ట్ ఎట్లుంటుందంటే మన ఉసిరికాయ ఫ్లేవర్ లెక్క ఉంటుంది.